Hello and hi అందరికీ. నా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు మిమ్మల్ని కాకినాడ రూరల్ కొవ్వూరులో ఉన్న వారాహి అమ్మవారి ఆలయానికైతే మిమ్మల్ని తీసుకువెళ్తున్నానండి. పదండి. వెళ్తూ వెళ్తూ అసలు వారాహి అమ్మవారంటే ఎవరు, ఎలా ఉద్భవించారు, వారాహి అమ్మవారి భర్త ఎవరు, వారాహి అమ్మవారు ఎవరికి సైన్యాధ్యక్షురాలు, కొవ్వూరులో వెలిసిన వారాహి అమ్మవారి ఆలయం ఎలా ఉంది, అమ్మవారి దర్శనం మాకు ఎలా జరిగింది అనే ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన హిందూ గ్రంథాలలో శ్రీ వారాహి అమ్మవారి ప్రాముఖ్యతను గూర్చి వివరించడం జరిగింది. ఆదిశక్తి అమ్మవారి నుండి ఉద్భవించిన సప్త మాతృకలలో ఒకరే ఈ వారాహి అమ్మవారు. దేవి భాగవత పురాణం ప్రకారం రక్తబీజుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని దగ్గర తీసుకున్న అమరత్వం అనే వరం వల్ల చెలరేగిపోతూ దేవతలను మనుషులను ఇష్టానుసారంగా సంహరిస్తూ ఉంటాడు. అప్పుడు దేవతలు ఆదిశక్తి అమ్మవారైన పార్వతీదేవి దగ్గరకు వచ్చి మమ్మల్ని కాపాడవలసిందిగా కోరుతారు. అప్పుడు పార్వతీదేవి దుర్గాదేవి రూపంలో రక్తబీజుడితో యుద్ధానికి వెళ్లి తన ఖడ్గంతో సంహరిస్తున్నప్పుడు రక్తబీజుడి యొక్క రక్తపు బొట్లు నేలపై పడి మళ్లీ రక్తబీజులుగా వేలాది రక్తబీజులుగా ఉద్భవిస్తూ ఉంటారు. అప్పుడు దుర్గాదేవి తన దేహం నుండి ఏడుగురు అమ్మవార్లను పుట్టిస్తుంది. వారే బ్రహ్మాణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వారాహి, చాముండి. ఈ 7 అవతారాలతో రక్తబీజుణ్ణి సంహరిస్తుంది అమ్మవారు. అయితే ఈ యుద్ధంలో వారాహి అమ్మవారు అత్యంత ఉగ్ర రూపంతో రక్తబీజుడి యొక్క శవాలపై కూర్చుని వేలాదిగా పుట్టుకు వస్తున్న రాక్షసులను సంహరిస్తుంది. ఇది చూసిన రక్తబీజుడు ఏం చేయాలో తోచక దుర్గా అమ్మవారిని ద్వంద్వ యుద్ధానికి రమ్మంటాడు. అప్పుడు ఈ 7 అవతారాలతో దుర్గాదేవిలో లీనమై రక్తబీజుణ్ణి సంహరిస్తుంది. భాగవత పురాణం ప్రకారం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు వారాహి అమ్మవారి కోసం కఠోర తపస్సు చేస్తాడు. వారాహి అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటాడు. అప్పుడు వారాహి అమ్మవారు ఏం వరం కావాలో కోరుకోమని అడగగా అమరత్వాన్ని వరంగా కోరుకుంటాడు. అదెలా సాధ్యమవుతుందని వారాహి అమ్మవారు ఆ వరం ఇవ్వనంటారు. అప్పుడు హిరణ్యాక్షుడు తెలివిగా, అమ్మా, నీ వలన తప్ప ఎవరి వలన మరణం కలగకూడదని కోరుకుంటాడు. అప్పుడు అమ్మవారు సరే అని అంటారు. ఆ మరుక్షణమే హిరణ్యాక్షుడు, నేను నీ భక్తుని గనక నువ్వు కూడా నన్ను చంపకూడదు అని అంటాడు. దానికి కూడా వారాహి అమ్మవారు సరే అని చెప్పి వెళ్ళిపోతారు. అసలే రాక్షసుడు, పైగా వరమిస్తే ఊరుకుంటాడా? విచ్చలవిడిగా రెచ్చిపోయి భూదేవిని చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. అది చూసిన వారాహి అమ్మవారు తన నుండి మహావిష్ణు రూపాలలో ఒకటైన వరాహ స్వామివారిని బయటకు తీసి హిరణ్యాక్షుణ్ణి చంపుతుంది. ఇలా జరగడం వలన చాలా మంది వారాహి అమ్మవారి భర్త వరాహస్వామివారు అనుకుంటారు. ఇది నిజం కాదు. వారాహి అమ్మవారి భర్త ఎవరంటే ఉన్మట్ట భైరవుడు. ఈయన శివుని స్వరూపం. భైరవుడు నుండి వచ్చిన అష్ట భైరవులలో ఒకరే ఉన్మట్ట భైరవుడు. వారాహి అమ్మవారి భర్త ఉన్మట్ట భైరవుడు. మత్స్య పురాణం ప్రకారం శివుని చెమటబొట్టుతో అంధకాసురుడు అనే రాక్షసుడు పుట్టి రాక్షసులకు అధిపతిగా ఎదిగి దేవతలపై యుద్ధానికి దిగుతాడు. అప్పుడు శివుడు పార్వతీదేవిలోని వారాహి అమ్మవారిని స్మరించిన వెంటనే వారాహీదేవి అమ్మవారు అంధకాసురుణ్ణి సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం వారాహి అమ్మవారు చండికా అమ్మవారి వీపు నుండి పుట్టినట్లు ఉంది. అయితే మన పురాణాల ప్రకారం మనం తెలుసుకోవలసింది ఏంటంటే వారాహి అమ్మవారు ఎప్పుడూ శత్రు సంహారానికే ఉద్భవించడం జరిగింది. కాబట్టి అమ్మవారు చాలా ఉగ్రమైన రూపంలో ఉంటారు. అలాగే ఈ అమ్మవారికి తాంత్రిక శక్తి ఎక్కువగా ఉంటుంది. లలితా సహస్రనామం ప్రకారం లలితాదేవి యొక్క సైన్యంలో శ్రీ వారాహి అమ్మవారు రథ, అశ్వ, గజ సైన్యాలకు అధిపతిగా ఉండి అనేక రాక్షస సంహారాలు చేసినట్లుగా పురాణాలు మనకు చెబుతున్నాయి. శ్రీ వారాహి అమ్మవారి ఆలయాలు మన భారతదేశంలో చాలా అరుదుగా కనిపిస్తాయి. నాకు తెలిసి కాశీలో, హైదరాబాదులో మరియు మన కాకినాడ రూరల్ కొవ్వూరులో మాత్రమే ఉన్నాయి అనుకుంటున్నాను. మీకు ఇంకా ఈ ఆలయాల గురించి తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి.
గైస్, మనమైతే కొవ్వూరు అయితే వచ్చామన్నమాట. ఇదైతే కొవ్వూరి గుడి అనమాట. నా వెనకాల ఉన్నది గుడి అనమాట. దాంట్లో ప్రసాదం అయితే సూపర్ ఉంది. నేను కూర్చోమేనా? All is well Shankar YouTube channel subscribe చేసుకోండి.
ఈ వారాహి అమ్మవారి ఆలయం నుండి కొంచెం ముందుకు వెళితే శ్రీ ముసలమ్మ తల్లి ఆలయం ఉంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే వేల సంవత్సరాల చరిత్ర గల అమ్మవారి శిలా విగ్రహం. ఈ శిలా విగ్రహంతో పాటు అమ్మవారి కంఠాభరణం కూడా ఇక్కడ దొరికింది.
శ్రీ ముసలమ్మ తల్లివారి ఆలయం దాటి కొంచెం ముందుకు వెళితే శ్రీ వెంకటేశ్వర స్వామివారి పెద్ద ఆలయం మనకు కనిపిస్తుంది. మీరు కొవ్వూరు వారాహి అమ్మవారి ఆలయానికి వచ్చినట్లయితే ఈ ఆలయాలను కూడా దర్శించుకోవడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.